భవానీ జై జై దుర్గా. కోరుట్లలో శ్రీ శివ మార్కండేయ కోటి నవదుర్గా దేవాలయంలో అంగరంగ వైభవోపేతంగా దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. రోజు విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, కుంకుమ పూజలు విశేషంగా జరుగుతుంటాయండి. ఈరోజు అశేష భక్తజనులు అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రొద్దున నుంచి క్యూ లైన్లో అశేష భక్తజనులు ఉన్నారండి. నిజంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా విశేషమైన, విశిష్టమైనదండి. ఎందుకంటే దుర్గాదేవి నవదుర్గా రూపాలలో ఐదవ రూపమైనటువంటి స్కందమాత, కుమారస్వామి స్కందుడికి తల్లి. ఆమె జ్ఞానానికి, జ్ఞానాన్ని అందించే శక్తికి ఆధిపతి. ఈమెను పూజించడం వల్ల భక్తులకు అమ్మవారి దుర్గాదేవి అనుగ్రహంతో పాటు జ్ఞానము, ధైర్యము, శక్తి లభిస్తాయనేది శాస్త్రవచనం అండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఈ స్కందమాత అమ్మవారిని మనం దర్శించుకోలేమండి. దుర్గాదేవి నవరాత్రుల సమయంలో దర్శనమించే తొమ్మిది రూపాలలో స్కందమాత ఐదవ రూపమండి. నిజంగా ఆధిపతి శివుని గుణాలకు సైనాధిపతి అయిన కుమారస్వామికి తల్లి కావడంతో స్కందమాత జ్ఞానాన్ని అధిపతి అని చెప్పబడుతుందండి. నవరాత్రి ఐదవ రోజు, నవరాత్రుల సమయంలో ఐదవ రోజున ఈ అమ్మవారిని పూజిస్తారు. పురా పురాణ ప్రాశస్త్యంగా తెలుసుకుంటే కాశీఖండం, దేవి పురాణం, స్కంద పురాణం వంటి పురాణాలలో ఈ దేవి గురించి చాలా వివరంగా వివరించబడి ఉంటుంది. అమ్మవారిని ఆరాధించడం వల్ల స్కందమాతను ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ వారికి భక్తులకు జ్ఞానము, ధైర్యము, శక్తి, అదృష్టము లభిస్తాయని నమ్ముతారండి. నిజంగా ఈ అమ్మను దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. ఇలాంటి అమ్మవారిని అందరం దర్శించుకుందాం. అందరం ఆరోగ్యంగా, ఆనందంగా, ధైర్యంగా జీవిస్తాం. ఇలాంటి శివమార్కండేయ కోటి నవదుర్గా దేవాలయాన్ని మీరు సందర్శించండి. స్కందమాత అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై భవానీ, జై జై దుర్గా.